కాంగ్రెస్ ఏపీ అధ్యక్షురాలు షర్మిలతో vijayasai reddy భేటీ అయ్యారన్న ప్రచారంపై రాజకీయ వర్గాల్లో సరికొత్త చర్చ జరుగుతోంది. ఇటీవల రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించి రాజ్యసభ పదవికి రాజీనామా చేసిన vijayasai reddy మూడు రోజుల క్రితం హైదరాబాద్లో షర్మిలను కలిసినట్లు ప్రచారం జరుగుతోంది. దాదాపు మూడు గంటల పాటు రాజకీయ అంశాలపై చర్చించారని సమాచారం. మధ్యాహ్నం భోజనం కూడా షర్మిలతో కలిసి చేశారని తెలుస్తోంది. జగన్ షర్మిల మధ్య కుటుంబ రాజకీయ సంబంధాలు ఉప్పు నిప్పులా ఉన్న పరిస్థితుల్లో vijayasai reddy షర్మిలను కలవటం రాజకీయ వర్గాల్లో రకరకాల చర్చలకు తావిస్తోంది. ఓ దశలో విజయసాయిరెడ్డిపై షర్మిల ఘాటైన విమర్శలు చేశారు. వివేకానందరెడ్డి గుండెపోటుతో మృతి చెందారని vijayasai reddy ప్రకటించడం పైన ఆమె అభ్యంతరం తెలిపారు. రాజ్యసభ సభ్యత్వానికి ఆయన రాజీనామా చేసినప్పుడు వివేకానందరెడ్డి హత్య కేసులో ఎప్పటికైనా నిజాలు బయట పెట్టాలని షర్మిల సూచించారు. జగన్ విశ్వసనీయత కోల్పోయారు కాబట్టే విజయసాయి వైసీపీ నుంచి వెళ్లిపోయారని ఆరోపించారు. ఇలాంటి పరిస్థితుల్లో షర్మిలను విజయసాయి కలవటం రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. షర్మిలతో vijayasai reddy కలిశారు, ఆయన కొన్ని చర్చలు జరిపారు ప్రస్తుత రాజకీయ పరిస్థితులకు సంబంధించి అనే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ఏవై స్వామి ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ స్వామి, ఈ మధ్యనే అటు రాజకీయాలకు గుడ్ బై చెప్పినటువంటి vijayasai reddy షర్మిలతో భేటీ అయ్యారనే వార్త ఇప్పుడు సంచలనం సృష్టిస్తుంది. ఏంటి దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి స్వామి?
పవన్, వైసీపీ ఎంపీ మరింత పదవీ కాలం ఉండగానే vijayasai reddy Rajya Sabha సభ్యత్వానికి రాజీనామా చేశారు. దాంతో పాటు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు. పార్టీలో ఒక వెలుగు వెలిగినటువంటి vijayasai reddy రాజీనామా చేయడం పట్ల కొంత చర్చనీయాంశంగా మారింది. మరోవైపు రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఘోరం ఓటమి తర్వాత జరుగుతున్న తలెత్తిన పరిణామాల్లో vijayasai reddy రాజీ రాజీనామా కూడా కొంత కీలకంగా భావిస్తున్నారు. ఒకవైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి లండన్ టూర్ లో ఉన్న సందర్భంగా vijayasai reddy రాజీనామా చేయడం కొంత చర్చకు తావునిచ్చింది. వైఎస్ కుటుంబానికి వీర విధేయుడిగా ఉండేటువంటి vijayasai reddy మొదటి నుంచి కూడా వారి కుటుంబ ఆడిటర్ వ్యవహారాలు చూసేవాడు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి అన్ని రకాలుగా అండగా నిలిచి ఆయనకు రాజకీయంగా చేదోడు వాదోడుగా నిలిచారు. ఢిల్లీ స్థాయిలో లాబింగ్ చేయడంలో vijayasai reddy దిట్టగా ఉన్నారు. అయితే వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఆయన ప్రభావం మరింత పెరిగింది. ఒకవైపు పెద్ద ఎత్తున కూడా ఆయన పైన రాజకీయంగా ఆరోపణలు వచ్చాయి. అయినప్పటికీ కూడా vijayasai reddy పూర్తి స్థాయిలో అన్ని రకాల వ్యవహారాలు తల చక్కబెట్టేవారు. కానీ అనూహ్యంగా పార్టీ ఓటమి తర్వాత vijayasai reddy ఇప్పుడు రాజీనామా చేయడంతో ఆయన నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకుంటారని చెప్పి అంత అనుకున్న తరుణంలోనే vijayasai reddy తను రాజకీయ సన్యాసం తీసుకుంటున్నాను, ఇక తను వ్యవసాయం చేసుకుంటున్నానని ప్రకటించారు. అయితే ఆయన కామ్గా ఉండకుండా ఇప్పుడు రీసెంట్ గా రెండు రోజుల క్రితం ఆయన హైదరాబాద్ లోటస్ పాండ్ లో ఏపీ పిసిసి ప్రెసిడెంట్ ys షర్మిలతో ఆయన భేటీ కావడం కొంత చర్చకు తావిస్తుంది. ఆమె ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షురాలుగా ఉన్నారు. ఆమె అక్కడ రాజకీయాలు చురుగ్గా వ్యవహరిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన వైఎస్ షర్మిలతో లంచ్ భేటీ అయి దాదాపుగా మూడు గంటల పాటు వివిధ పరిణామాలు చర్చించుకున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే గతంలో ys sharmila Vijayasai Reddy పైన అనేక ఆరోపణలు చేశారు. ఒకవైపు వైఎస్ వివేకానంద రెడ్డి చనిపోయినప్పుడు గుండెపోటుతో చనిపోయారని చెప్పి ప్రకటించి ఆ విషయానికి సంబంధించి ఆమె పదే పదే ఆ విజయసాయిరెడ్డిని నిందించేవారు. దీనికి సంబంధించి ఒకవైపు ఆయన పైన ఇద్దరి ఒకవైపు ఇటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ys sharmila మధ్య ఆస్తుల తగాదా విషయంలో కూడా vijayasai Reddy కుటుంబంలో ఎప్పుడు అందరికీ ఆప్తులుగా ఉండే vijayasai Reddy జగన్మోహన్ రెడ్డి వైపు నిలిచారనేది కూడా ఆ షర్మిల ఆరోపణలుగా ఉన్నది. దీంతో ఆయన పైన పలు సందర్భాల్లో ఆమె ఆ ఆరోపణలు కూడా చేశారు. ఒకవైపు ఆయన రాజ్యసభ సభ్యత్వం రాజీనామా చేసి రాజకీయంగా అసలు సన్యాసం తీసుకున్న చెప్పి ప్రకటించినటువంటి vijayasai Reddy ఇప్పుడు ఉన్నట్టుండి షర్మిలతో ఎందుకు భేటయ్యారు, తనను వివరణ ఇచ్చుకునేందుకే భేటయ్యారా లేకపోతే వేరే కీలక అంశాలు ఏమైనా ఉన్నాయనేది కూడా కొంత చర్చకైతే తావిస్తుంది. మొత్తానికైతే పలు విషయాలపైన వాళ్ళిద్దరి మధ్య చర్చ జరిగినట్టు తెలుస్తుంది. vijayasai Reddy నెక్స్ట్ ఏం స్టెప్ తీసుకుంటారని చెప్పి అంత అనుకుంటున్నప్పటికీ కూడా ఆయన మాత్రం తాను రాజకీయంగా సన్యాసం తీసుకుని వ్యవసాయం చేసుకోవడం చెప్పి అంటున్నారు. గతంలో vijayasai Reddy విషయానికి సంబంధించి షర్మిల పదే పదే ఆరోపణలు చేసేవారు. ఇప్పటికైనా vijayasai Reddy మనసు మార్చుకొని ఉన్న నిజాలు బయట పెట్టాలని చెప్పేసి ఆమె పదే పదే బయటికి మాట్లాడేవారు. ఈ నేపథ్యంలో కూడా ఇప్పుడు vijayasai Reddy షర్మిలను కలుసుకొని తనకు తాను జరిగిన వివరాలు వివరణ ఇచ్చుకున్నట్టుగా కూడా కొంత చర్చ జరుగుతుంది. పవన్.